కాకాని గోవర్ధన్ రెడ్డి Vs సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. ఈ రాజకీయ పోరు నెల్లూరు జిల్లాలో ఎప్పటి నుంచో ఉండేదే. ఈ క్రమంలో పొదలకూరు మండలంలో ఆ తాడిపర్తి దగ్గర కాకాని గోవర్ధన్ రెడ్డి మంత్రికి సంబంధించినటువంటి అనుచరులు క్వారీ టైం ముగిసిపోయిన, అంటే వాళ్లకు ఆ అనుమతి ముగిసిపోయినా కూడా అక్రమంగా క్వారీ నుంచి తవ్వి తీసుకెళ్తున్నారు తెల్లరాయిని అని చెప్పి టీడీపీకి చెందిన మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఆ క్వారీ దగ్గరే 4 రోజుల నుంచి, ఇప్పటికి 3 రోజులు దాటిపోయింది, 3 రోజుల పైన నుండి అక్కడైతే దీక్ష చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఆ దీక్షను భగ్నం చేయించాలి, ఆయన ఆసుపత్రికి తీసుకెళ్ళాలి అని పోలీసులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మధ్యలో 1-2 సార్లు కానీ టీడీపీ కార్యకర్తలు అక్కడ ఉన్న వాళ్ళు అడ్డుకున్నారు. ఈ క్రమంలో ఎక్కడి నుంచి వచ్చారో ఏం జరిగిందో తెలియదు కానీ రాత్రి సుమారుగా 70 నుంచి 80 మంది హిజ్రాలు వచ్చారట. ఒక మంచి బస్సు మాట్లాడుకొని హిజ్రాలు వచ్చి టీడీపీ కార్యకర్తలు అడిగారట, ఎక్కడికి అని అంటే క్వారీకి మేము దిష్టి తీయాలా అని చెప్పారట. మరి అంతమందిని అడ్డుకునేది ఎవరు? సరే అని చెప్పి వాళ్ళు వెళ్ళి క్వారీకి దిష్టి తీశారట. వచ్చి ఈ శిబిరం దగ్గరకు వచ్చారు. వచ్చి ఇంకా తెలుసుగా వాళ్ళ హావభావాలు, వేష భాషలు ఎలా ఉంటాయి, వాళ్ళు మాట్లాడే భాష, లాంగ్వేజ్ ఎలా ఉంటుందని. ఇంకా అంతే, వాళ్ళకి అలవాటైన భాష ఇంక ఎట్లుంటాయి, ఆడ బుద్ధి పడితే ఆడ పట్టుకుంటుంటారు. అట్లా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి టీడీపీ నాయకుల మీద అట్లా చేసేసరికి ఆ టీడీపీ నాయకులు అక్కడ ఉన్న వాళ్ళు ఊరుకో ఊరుకంట ఎక్కడికక్కడ పోయారట. అయితే ఇంకా అప్పుడు పోలీసులు ఎంట్రీ ఇచ్చారట, హిజ్రాలను పంపించేశారట. సో టీడీపీ కార్యకర్తలు కానీ పెద్ద ఎక్కువ లేకపోయేసరికి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని ఆ దీక్ష భంగం చేయించి హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయారు. సందులో సందు బాగా దొరికింది వాళ్ళకు కూడా. ఇప్పుడు నెల్లూరు జిల్లాలో ఇది ఒకటే రచ్చ. అసలు హిజ్రాలను పంపించింది ఎవరు? కాకాని గోవర్ధన్ రెడ్డి అంటే మంత్రి గారు ఇటువంటి నీచమైన ఎత్తుగడలకు తెరలేపారు. చివరికి హిజ్రాలను ప్రయోగించి శారీరకంగా మానసికంగా ఒక ఏమంటారు చిత్ర విచిత్రాలు చేసే హిజ్రాలను టీడీపీ సత్యాగ్రహ దీక్ష మీదకి ప్రయోగించి ఈ విధంగా భగ్నం చేయించారు. నీచమైన రాజకీయం ఇది అని చెప్పి టీడీపీ విమర్శలు చేస్తూ ఉంటే ఇక ఆ దీక్ష గురించి ఎవరూ పట్టించుకోవట్లేదు. ఇంక ఎన్ని రోజులు అని చెప్పి ఆడు కూర్చోవాలని చెప్పి ఈ టీడీపీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వీళ్ళ బ్యాచే హిజ్రాలను రప్పించి ఇదంతా చేయించుకొని ఆ దీక్ష భగ్నం చేయించుకొని ఆసుపత్రిలోకి పోయి చేరారు అని అధికార వైసీపీ విమర్శలు చేస్తూ ఉంది. మరికొందరేమో ఏమో ఆ క్వారీ యజమానులే ఈ దీక్షను ఎక్కడి నుంచి కనుక లిఫ్ట్ చేయిస్తే అక్కడి నుంచి తీసుకెళ్లాల్సిన రాయి 10-12 లారీలు ఉంది, దాన్ని తీసుకెళ్ళిపోవాలని చెప్పి ఈ ప్రయత్నాలకు తెరలేపారు అని చెప్పి ఇది ఒక మరో చర్చ. నెల్లూరు జిల్లాలో అయితే అంతా ఇప్పుడు ఈ సోమిరెడ్డి హిజ్రాలు మొత్తం ఇదే చర్చనే జరుగుతుంది. దీక్ష భగ్నం చేయించేకి పోలీసుల వల్ల కూడా కాకపోతే చివరికి హిజ్రాలు పోయి వాళ్ళు చేసేసారంటే ఏం చేశారో తెలియదు, వాళ్ళు అక్కడికి ఎందుకు పోయారో తెలియదు, ఒక బస్సును మాట్లాడించి వాళ్ళని అక్కడికి దించింది ఎవరో తెలియదు, వాళ్ళ క్వారీకి దిస్తే దించి పోయి అక్కడికి పోయి టీడీపీ నాయకులు భయా భయా అంటారు కదా. ఇక ఎట్లుంటాయి, చిరాకేసేస్తుంది కదా. ఇక ఆడ ఒక నిమిషం ఉండింటారు, వాళ్ళ చేతిలో పడతారు, పరిగెత్తింటారు. సో మొత్తం మీద అయితే ఆ దీక్ష భంగం జరిగింది. మొత్తం మీద అక్కడికి హిజ్రాలు పంపించింది ఎవరు? ఇదే నెల్లూరు జిల్లాలో అయితే పెద్ద చర్చ. ఒకరి మీద ఒకరైతే అబండాలు వేసుకొని విమర్శలు అయితే చేసుకుంటున్నారు.